Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మహమ్మద్ బిన్ తుగ్లక్ పిచ్చి రాజు భారతదేశంలో ఢిల్లీ నుంచి దేవగిరికి, దేవగిరి నుంచి ఢిల్లీకి రాజధానిని మార్చి, అలాగే బంగారు నాణ్యాలు దాంట్లో తోలు నాణ్యాలు, తర్వాత ఇంకో నాణ్యాలు, ఇవి కరెన్సీ మార్చి పూర్తి స్థాయిలో పిచ్చి పిచ్చి పనులు చేసి పిచ్చివాడిలా ముద్రపడినటువంటి మహమ్మదీయ రాజు మహమ్మద్ బిన్ తుగ్లక్, పిచ్చి రాజు అంటాం. సో ఆ పిచ్చి రాజుని తలుచుకొని వారసులు భారతదేశంలో చాలామంది ఉన్నారు. పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకునేటువంటి వాళ్ళు. ఆ తుగ్లక్ అనేటువంటి నేమ్ అంటే ఆ సార్థక నామధేయం కలిగినటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళకి ఆ పేరు వేరే పేరు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకి తుగ్లక్ అని పిలిపించుకున్నారు ముద్దుగా. అలాగా ఇప్పుడు ప్రపంచానికి కూడా ఇలాంటి ఒక తుగ్లక్ తయారయ్యాడు. వాస్తవంగా ఆ ప్రపంచానికి ఉన్నటువంటి ఆ తుగ్లక్ పేరే అమెరికన్ president donald trump అని చెప్పి చాలామంది అంటున్నారు. ముఖ్యంగా భారతదేశ విషయంలో భారతీయులందరూ అంటున్నారు, ఈ పిచ్చోడు ఎవడరా నాయన, ఏంటి వీడి బాధ ఏంటి అసలు, వీడు ఏమనుకుంటున్నాడు ఏంటి అని చెప్పి. ఎందుకు ఈ మాట వస్తుంది అంటే మళ్ళీ ఆల్రెడీ 50% సుంకాలు అమెరికా భారతదేశం మీద విధించింది. సో ఇప్పుడు మనం ఆత్మనిర్భర్ భారత్ అని చెప్పి, లేదంటే మేక్ ఇన్ ఇండియా అని, స్వదేశీ ఉద్యమం అని చెప్పి మళ్ళీ మనం మన పని ఏదో చేసుకుంటున్నాము, వాళ్ళ మాటలకేమో మనం తలొగ్గట్లేదు. సరే వేస్తావా వేసుకుని చావు, నీ ఇష్టం, ఏదో ఒకటి, మేము చేయాల్సింది మేము చేస్తాం, నిన్ను మాత్రం వదిలేది లేదు, నీకు తలంచేది లేదు అని తెగేసి చెప్తున్నాం. చాలా గట్టిగా స్ట్రాంగ్గానే నించున్నాం. అదే మిగతా దేశాలకి ఒక ఇన్స్పిరేషన్గా కూడా నిలుస్తోంది ఒక పక్కన. అయితే ఇప్పుడు ఇంకోటి ఏం చేస్తున్నాడు, తన అక్కసుతోటి ఓ పక్కన రష్యాతోటి వెళ్ళి పుతిన్తో కూర్చుంటాడు, టీ తాగుతాడు, మాట్లాడతాడు, కుక్క పిల్లను బహుమతిగా ఇస్తాడు, ఇవన్నీ అవుతాయి. భారతదేశంతో తెగతెంపులు చేసుకోండి అని అంటాడు, ఇవన్నీ అయిపోతాయి. కానీ రష్యా వాళ్ళే చెయ్యరు. ప్రపంచం అంతా కూడా అంతమైపోయినా భారతదేశంతో ఉంటాం తప్ప మేము ఇంకెవరితోటి ఉండం అని చెప్పి తెగేసి చెప్తారు, అందులో డౌట్ లేదు. అలాగే ఈ ఆయిల్ రష్యా నుంచి కొనుగోలు చేస్తోంది అని చెప్పి, రష్యా నుంచి ఆయిల్ కొనుక్కుంటే నీకెందుకు, ఆమదం కొనుక్కుంటే నీకేంటిరా అని చెప్పి అంటున్నారు ట్రంప్ని పట్టుకొని. సో రష్యాని ఎందుకు దొగులుకుంటావు? పైగా ఇప్పుడు ఇంకోటి అంటున్నాడు, ఏమని, భారత్ మీద చైనా మీద అమెరికా ఆగ్రహం వ్యక్తం చేస్తూ రష్యా నుంచి మీరు కొంటున్నారు కాబట్టి, అంటే పోనీ వీడు అమ్ముతాడా, వీడి దగ్గర నుంచి కొనేంత ఏమైనా ఉందా? వీడు మాత్రం వీడి న్యాచురల్ రీసోర్సెస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పెట్టు కూర్చుంటాడు. ఆ డబ్బుతోటి డాలరే మెయిన్ కరెన్సీగా ఉంది కాబట్టి మిగతా అన్ని దేశాలని కూడా ఆడుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అమెరికా చేసేదే అది. కానీ trump ఇక్కడ అలా కూడా కాదు, దానికి మించి ఇంకా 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 పైకి వెళ్ళిపోయి ఎలాగైనా సరే భారత్ని ఇచ్చేయాలనేటువంటి విధంగా ఉన్నాడు. ఏమనంటే మళ్ళీ నరేంద్ర మోడీ నాకు చాలా మంచి మిత్రుడు, నేను ఫోన్ చేసి మాట్లాడతాను, నేను డెఫినెట్గా నరేంద్ర మోడీతో కలిసి నేను పని చేస్తాను అని చెప్పి అంటాడు. ఇన్ని పిచ్చి స్టేట్మెంట్లు ఇవ్వడం, ఇన్ని పిచ్చి పనులు చేయడంతో ఇక ఆయన మరి trump తుగ్లక్ కాకపోతే ఇంకేమవుతాడు?
అంతే కదా. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నాడు కొత్తగా, వాడు వేసేదే ఇది అనుకుంటే అయితే మిగతా దేశాలు ఇగో నేను కొట్టాను ఇండియాని, మీరు కూడా ఓ దెబ్బ వేసేయండి అని చెప్పి మిగతా వాళ్ళని తగులుకున్నాడు. G7 దేశాల దగ్గరికి వెళ్ళి భారత్ మీద చైనా మీద మీరు 100% పన్నులు విధించండి అని చెప్పి G7లో వాడు నీలుగులు. యూరోపియన్ యూనియన్ మొహమాటం లేకుండా చెప్పింది, భారతదేశం లాంటి చాలా పెద్ద దేశం మీద స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం మీద మేము ముందుకు సాగుతాం తప్పితే మేము ఎటువంటి నిబంధనలు వాళ్ళ మీద బలవంతంగా ఇంపోజ్ చెయ్యము, అదే ట్యాక్సులైనా నిర్ణయాలైనా ఏదైనా మేము బలవంతంగా వాళ్ళ మీద చేయమంటూ యూరోపియన్ యూనియన్ అనేది స్పష్టంగా చేసి చెప్పింది. సో 100% సుంకాలు విధించేయండి అని చెప్పి G7 ఆర్థిక మంత్రులకి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశం అయితే దాంట్లో చెప్పాడు టీనా. ఇందులో ప్రతిపాదం, ఈ విషయంలో మాతో కలిసి రండి, భారతదేశాన్ని ఎలాగైనా సరే ఎదుర్కోవాల్సిందే గట్టిగా, వాళ్ళని కట్టడి చేయాల్సిందే, వాళ్ళు అప్పటికే బానిసల్లా ఉండాల్సిందే. ఇంకోసారి ఎవడన్నా బానిసల్లా ఉండాలి ఇంకోలా ఉండాలి అంటే వాడికి బ్యాండ్ బాజానే. అది ఇది తుగ్లక్ ట్రంప్ అయినా ఇంకో పంప్ అయినా, లేకపోతే పిచ్చే వెర్రా ఏంటండి ఇది అసలు. అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు బరాక్ ఒబామా కావచ్చు, లేదు అంటే అంతకుముందు క్లింటన్ కావచ్చు, జార్జ్ బుష్ కావచ్చు, ఎవరు భారతదేశం మీద ఇప్పుడు అణుయుద్ధానికి సంబంధించినటువంటి నిర్ణయాలలో అణ్వస్త్ర ప్రయోగాలు చేయకూడదు, భారత్ అణ్వాయుధాలు కలిగి ఉండకూడదు అంటూ ఆ రోజు నుంచి ఇప్పటిదాకా చెప్తూ వస్తున్నారు. కానీ ఇండియా తన చరిత్రని తిరగరాసింది. ఇక వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు, అనవసరంగా మనం ఇండియాతో పెట్టుకోకూడదు, మనం స్నేహంగా ఉండాలి అని. సో ఉన్న రాష్ట్ర ఆ రోజు ఉన్నటువంటి అధ్యక్షులందరూ కూడా భారతదేశంతో చక్కటి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నారు, వ్యాపార పరంగాను అన్నిటి పరంగా. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత మాత్రమే గతంలోనూ ఇప్పుడు రెండుసార్లు కూడా ఇష్టం వచ్చినట్టు తగులుకుంటున్నాడు భారతదేశాన్ని. సో ఇప్పుడు కూడా అలాగే ఉంది పరిస్థితి. మిగతా దేశాలందరికీ కూడా మీరు చేస్తారా చేయరా, భారతదేశం మీద మీరు ఖచ్చితంగా పన్నులు వెయ్యాల్సిందే, ఇంత సుంకాలు విధించాల్సిందే, ఇంత ఫైన్ వసూలు చేయాల్సిందే అంటూ అల్టిమేటం జారీ చేస్తున్నాడు. ఎందుకు చేయాలి? వీళ్ళందరి మీద అల్టిమేటం ఇచ్చుకుంటూ కూర్చుంటే ఈయనేదో పెద్ద పుడింగి అని భారతదేశం మీద మిగతా వాళ్ళందరూ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది జరగనటువంటి పని ఖచ్చితంగా అస్సలు. ఎందుకంటే ఇలాంటి పిచ్చి వాళ్ళని భారతదేశం ఎంతోమందిని డీల్ చేసింది, ఇప్పటికీ ఇంకా డీల్ చేస్తూ వస్తుంది భారతదేశం అనేది. సో ఈ నేపథ్యంలో మనం తలొగ్గేది లేదు ఏదైనా సరే, అందులో మొహమాటం లేదు. సో అయితే వీళ్ళ పగ ఏంటి అంటే నాకు అనిపిస్తోంది, ఆ పాకిస్తాన్ తోటి జరిగిన ఆపరేషన్ సింధూర్లో ఏదైతే ఉందో దాన్ని మేమే ఆపేశాను అన్నాడు కదా, దాన్ని ఆ క్రెడిట్ ఇవ్వలేదని. అలాగే ఇన్ని యుద్ధాలు నేను ఆపాను కాబట్టి, రోజుకు మాట మాట్లాడుతున్నాను కాబట్టి నన్ను నోబెల్ పీస్ ప్రైజ్కి నన్ను ఎంపిక చేయాలి, నన్ను దానికి ఇచ్చేయాలి అన్నాడు కాబట్టి మనం ఒప్పుకోలేదు, దానికి మనం ఏం మాట్లాడలేదు. పాకిస్తాన్ అంటే ఎలాగో పక్కన కాకాపట్టి పని చేయించుకునేటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళు చేసుకుంటారు, కానీ మనకు అవసరం లేదు కాబట్టి మనం సైలెంట్గా ఉన్నాం, దాని మీద ఎటువంటి కామెంట్ చేయలేదు. అలాగే భారత ఆత్మనిర్భరత అంటే ఏంటి, మా సార్వభౌమాధికారం అంటే ఏంటి, మా ప్రజాస్వామ్యం అంటే ఏంటి అనేది వాళ్ళకి తెలియజెప్పాం. ఇది కూడా వాళ్ళకి నచ్చలేదు. అందుకే Trump తీసుకునేటువంటి నిర్ణయాలు ఇంత దిక్కుమాలితనంగా ఉన్నాయి, సారీ తుగ్లక్ నిర్ణయాల్లా ఉన్నాయి. మరి దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.